లేకపోతే స్వతంత్రం వచ్చిన డెబ్బై సంవత్సరాల్లో పదిహేడు మెడికల్ కాలేజీలు కడితే జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు మెడికల్ కాలేజీలు నిర్మాణం చేసి వాటిని పూర్తి చేసినందుకు రాష్ట్రం పాడైపోయిందా? కేంద్ర ప్రభుత్వం నుంచి అనేక నిధులు తీసుకొచ్చి నేషనల్ హైవేలు, ఫోర్ వేలు చేసినందుకు రాష్ట్రం నాశనం అయిపోయిందా? లేకపోతే ఫిషింగ్ నాలుగు వందల తొమ్మిది వందల నలభై కిలోమీటర్లలో సముద్ర తీరం ఉంది, పది ఫిషింగ్ జట్టీలు కట్టినందుకు రాష్ట్రం నాశనం అయిపోయిందా? నాలుగు పోర్టులు కడుతున్నందుకు రాష్ట్రం నాశనం అయిపోయిందా? ఈరోజు అనేక కంపెనీలు, ప్రైవేట్ కంపెనీలు పెట్టుబడులు పెట్టి ఇక్కడ ఈ రాష్ట్రంలో అనేక పెద్ద పెద్ద సంస్థలన్నీ కూడా రాష్ట్రానికి వస్తున్నందుకు ఈ రాష్ట్రం నాశనం అయిపోయిందా? లేకపోతే సచివాలయాలు పెట్టి, ఆర్బీకేలు పెట్టి రెండు లక్షల ఇరవై ఐదు వేల మందికి ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చినందుకు రాష్ట్రం నాశనం అయిపోయిందా? లేకపోతే రెండు లక్షల మంది వాలంటీర్లు పెట్టి ప్రభుత్వానికి సచివాలయాలకి మధ్యలో ప్రజలకి అందాల్సినటువంటి ప్రతి కార్యక్రమాన్ని ప్రజలకి వాలంటీర్ల ద్వారా అందిస్తున్నందుకు, ప్రభుత్వాన్ని తీసుకొచ్చి గ్రామాల్లో తీసుకొచ్చినందుకు, గాంధీ గారి కళ్ళకన్నటువంటి గ్రామ స్వరాజ్యం తీసుకొచ్చినందుకు రాష్ట్రం నడిపోయి నాశనం అయిపోయిందా? ఈరోజు మళ్ళీ చంద్రబాబు నాయుడుకి సిగ్గు లేకుండా రెండు వేల పద్నాలుగులో నేను వస్తే రాష్ట్రం పాడైపోయింది, రాష్ట్రం విడిపోయింది, నా అనుభవంతో ఈ రాష్ట్రాన్ని బాగు చేస్తానని చెప్పి దొంగ మాటలు చెప్పి రైతులకు రుణమాఫీ అన్నాడు, ఒక పైసా చేయలే. డ్వాక్రా మహిళలకు రుణమాఫీ అన్నాడు, ఒక పైసా చేయలే. మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తా అన్నాడు, ఒక పైసా ఇవ్వలా. అదేవిధంగా పెన్షన్లు అరవై ఐదు సంవత్సరాలు దాటిన వాళ్ళందరికీ ఇస్తా అన్నాడు. గవర్నమెంట్ వచ్చినప్పుడు ముప్పై ఐదు లక్షలు ఉంటే ఆ ముప్పై ఐదు లక్షలను ఆఖరి దాకా కొనసాగించాడు. అదేవిధంగా ఏ స్కూల్స్ అన్నింటినీ కూడా మూతపడేటువంటి కార్యక్రమం తీసుకొచ్చాడు. ఏ కాలేజీ, మెడికల్ కాలేజీ కట్టలేదు, ఒక పోర్టు నిర్మాణం చేయలేదు, ఒక జెట్టి నిర్మాణం చేయలేదు, ఒక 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 పెట్టుబడి తీసుకొచ్చి ఊరినే దొంగ మాటలు వైజాగ్లో మీటింగులు పెట్టి అన్ని లక్షల కోట్లు వచ్చినాయి, ఇన్ని లక్షల కోట్లు వచ్చినాయి దొంగ మాటలు చెప్పి ఆఖరికి నెపమంతా కూడా మోడీ గారి మీద ఈయన దోస్తాడు, ఈయన మీద ఆయన దోస్తాడు, వీళ్ళిద్దరు మీద పవన్ కళ్యాణ్ దోస్తాడు. ఈ రకంగా తిట్టుకుని ఒకళ్ళనొకళ్ళు విమర్శించుకుని ఈరోజు సిగ్గు లేకుండా మళ్ళీ రాష్ట్రం నాశనం అయిపోయింది కాబట్టి కలిసామని చెబుతున్నారు. ఈ రాష్ట్ర ప్రజలు ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, బీసీలు కానీ, మైనార్టీలు కానీ, ఈ రాష్ట్రంలో అగ్రకులాలు ఉన్నటువంటి పేదలు కానీ చాలా చదువుల విషయంలో కానీ, ఆరోగ్య విషయంలో కానీ, అభివృద్ధి విషయంలో కానీ చాలా సాటిస్ఫాక్షన్గా ఉన్నారు. రేపు రాబోయే ఎన్నికల్లో చంద్రబాబు నాయుడికి, బీజేపీకి, పవన్ కళ్యాణ్ జనసేనకి సిగ్గు లేకుండా ఇరవై ఒక్క సీట్లకు వచ్చాడు. మళ్ళీ వాళ్ళు అడిగారంటే ఈయన ఇచ్చాడంటే ఈయన అన్న త్యాగరాజా, ఈయన పార్టీ పెట్టుకునేందుకు అడుక్కున్న వాళ్ళందరికీ తలకు నాలుగు సీట్లు పంచడాక ఈయన వెనకాల తిరిగిన వాళ్ళందరినీ ఏం చేస్తాడు? కాబట్టి జనసేన వర్గాలు కానీ ఆ జనసేన ఓట్ బ్యాంక్ కానీ తీవ్ర అసంతృప్తి ఉంది. ఆ ఓటు తెలుగుదేశానికి ట్రాన్స్ఫర్ అయ్యేటువంటి పరిస్థితి లేదు. అదేవిధంగా మోడీ గారిని భార్య లేదని, పిల్లలు లేరని ఆయన నల్ల డ్రెస్ వేసుకుని చంద్రబాబు తిట్టినటువంటి తిట్టులకి బీజేపీ వర్గాలు కానీ ఆర్ఎస్ఎస్ కానీ ఈ కింద ఉన్నటువంటి కేడర్ కానీ పూర్తి అసంతృప్తి ఉన్నారు. ఈ అలయన్స్ బీజేపీ ఎట్టి పరిస్థితుల్లో నా ఓట్ బ్యాంక్ తెలుగుదేశానికి వేయమని చెప్పి కరాఖండిగా చెబుతున్నారు. ఈ అలయన్స్ అట్టర్ ఫ్లాప్. చంద్రబాబు నాయుడుకి ఈసారి ఆ ఇరవై మూడు సీట్లు కూడా రావు. మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ పుట్టినరోజు పదమూడు నుండి పద్నాలుగో సంవత్సరం వచ్చినటువంటి పుట్టినరోజు ఈ రాష్ట్ర ప్రజలకి పండగ రోజు. రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రి అవటం, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుపేదలకి అండగా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడంలో జగన్మోహన్ రెడ్డి గారి పాత్ర కీలకం. ఎంతమంది కలిసి ఏమి చేసినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇంటర్ కూడా పీకలేరు. ఈరోజు మార్చి పన్నెండో తారీఖు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్థాపించి పదమూడు సంవత్సరాల నుండి పద్నాలుగో సంవత్సరంలోకి అడుగుపెట్టాం. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పదకొండులో కాంగ్రెస్ పార్టీని వదిలి పార్లమెంట్ సభ్యత్వాన్ని వదిలి ఆయన పార్టీ పెట్టి మొట్టమొదటి ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లోనే రికార్డు మెజార్టీతో ఐదు లక్షల ముప్పై ఐదు వేలతో పార్లమెంటు సభ్యుడిగా, ఆయన తల్లి విజయమ్మ గారు పులివెందుల నుంచి శాసనసభ్యురాలుగా అఖండ మెజార్టీతో శాసనసభ్యుడిని పార్లమెంటుని గెలిపించారు. అదేవిధంగా ఆ తర్వాత జరిగినటువంటి బై ఎన్నికల్లో మరి మెజార్టీ సీట్లు పద్దెనిమిది పదిహేను సీట్లు గెలిచి ఆయన శక్తి ఏంటో నిరూపించుకున్నారు. ఆ తర్వాత నెల్లూరు పార్లమెంటు కానివ్వండి, అదేవిధంగా కొవ్వూరు అసెంబ్లీ కూడా గెలవడం జరిగింది. రెండు వేల పద్నాలుగులో జరిగినటువంటి ఎన్నికల్లో పార్టీ నిర్మాణం పూర్తిగా లేకపోయినప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారి మీద అక్రమ కేసులు పెట్టి పదహారు నెలలు జైల్లో బంధించినప్పటికీ రెండు వేల పద్నాలుగులో జరిగిన ఎన్నికల్లో మరి చంద్రబాబు నాయుడు, ఇదే పవన్ కళ్యాణ్, ఇదే మోడీ గారు కలిసి జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించాలని ప్రయత్నం చేసినా కూడా అరవై ఏడు సీట్లతో బలమైనటువంటి ప్రతిపక్ష నాయకుడిగా ఆయన ఈ రాష్ట్రానికి అయ్యాడు. అదే తర్వాత జరిగినటువంటి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మరి ఆయన పాదయాత్ర చేయటం, దాదాపు పదహారు నెలలు పాదయాత్ర చేయటం, నాలుగు వేల కిలోమీటర్లు పాదయాత్ర చేసి ప్రజల కష్టాలని, వాళ్ళకి కావాల్సినటువంటి ఇబ్బందులు వాళ్ళకి ఏమున్నాయి అవన్నీ కూడా ఆయన దగ్గర నుంచి చూసి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నవరత్నాలతో ప్రజల ముందుకు వచ్చి నూట యాభై ఒక్క సీట్లతో అధికారంలోకి వచ్చారు. ఈరోజు మళ్ళీ ఈ సంవత్సరం మూడో ఎన్నిక మేము జనరల్ ఎన్నికల్లో పోటీ చేస్తున్నాం. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించాలన్నటువంటి ఉద్దేశంతో ఏ చంద్రబాబు నాయుడు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా రాష్ట్రం విడిపోయింది, క్లిష్ట పరిస్థితుల్లో ఉంది రాష్ట్రం, ఆర్థిక ఇబ్బందుల్లో ఉంది, డెఫిసిట్లో ఉంది, నన్ను గెలిపిస్తే మీకు ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తానని చెప్పి దొంగ మాటలు చెప్పాడు. అదేవిధంగా బీజేపీ కూడా ప్రత్యేక హోదా ఇస్తానని చెప్పి రకరకాల వాగ్దానాలతో చంద్రబాబుకు మద్దతు ఇచ్చింది. పవన్ కళ్యాణ్ గారు కూడా నాకు నన్ను నమ్మి చంద్రబాబు కోటేయండి, ఆయనకు అనుభవం ఉంది, తప్పకుండా నేను మీ తరపు నుండి ప్రశ్నిస్తానని చెప్పి చెప్పి ఆయన చంద్రబాబును ప్రశ్నిస్తూ మానేసి మమ్మల్ని ప్రశ్నిస్తూ మొదలెట్టాడు. మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు మరి రాష్ట్రానికి చేసింది ఏమీ లేదు. కనీసం ప్రత్యేక హోదా ఇవ్వాల, ప్రత్యేక ప్యాకేజ్ ఇస్తానంటే మొదట చంద్రబాబు గారు అరుణ్ జైట్లీ గారికి, వెంకయ్యనాయుడు గారికి సన్మానం చేశాడు. ఆ తర్వాత ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత వస్తే ఈయన ప్రత్యేక హోదాని గంగలో కలిపేసి, తుంగలో కలిపేసి, ఆ తర్వాత ప్రజల్లో వ్యతిరేకత వచ్చి నాకు నల్ల షర్ట్ వేసుకుని మోడీ మతాతో పార్టీ అనేది అది ముస్లిమ్స్ మీద దాడి చేసిందని, క్రైస్తవుల మీద దాడి చేసిందని, మోడీ గారికి భార్య లేదని, మోడీ గారికి పిల్లలు లేరని, భార్య పిల్లల్నే చూసుకోలేనటువంటి ప్రధాని దేశానికి ఎందుకు పనికి వస్తాడని చెప్పి కాంగ్రెస్ పార్టీతో కలిసి మోడీ గారిని ఓడిస్తానని చెప్పి ప్రగల్భాలు పలికాడు. ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసింది బీజేపీ అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పాడు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో. ఈ రాష్ట్రాన్ని ఏటీఎం లాగా పోలవరాన్ని అన్నింటినీ దోచుకున్నాడని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పాడు. ఇదే పవన్ కళ్యాణ్ గారు అయితే మోడీ గారు పాచిపోయిన లడ్డూలు ఇచ్చాడు, నీకు అర్థమవుదేమో తెలుగులో చెప్తే అని చెప్పి హిందీలో కూడా చెప్పాడు ఆయనకి. మళ్ళీ చంద్రబాబు నాయుడు అవినీతిపరుడు, లోకేష్ అవినీతిపరుడు, నా తల్లిని దూషించారు, ఈ తెలుగుదేశం పార్టీని అంతం చేస్తానని చెప్పి పవన్ కళ్యాణ్ గారు పెద్ద పెద్ద ప్రగల్భాలు పలికాడు. ఇప్పుడు మళ్ళీ ఎందుకు కలిశారు అంటే రాష్ట్రం విధ్వంసం. రాష్ట్రం ఏమి విధ్వంసం అయిపోయింది? రెండు లక్షల యాభై వేల కోట్ల రూపాయలతో పేద వర్గాలకి, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, బీసీలు కానీ, మైనార్టీలు కానీ వాళ్ళ అకౌంట్లకి రెండు లక్షల యాభై వేల కోట్ల రూపాయలు డబ్బులు వెళ్తే రాష్ట్రం నాశనం అయిపోయిందా? నాడు నేడు కింద నలభై ఐదు వేల స్కూల్స్ను ఆధునీకరించి ఇంగ్లీష్ మీడియం తీసుకొచ్చి బట్టలు ఇచ్చి, డబ్బులు ఇచ్చి, సాక్స్ ఇచ్చి, ఇంగ్లీష్ మీడియం విద్య చెప్పి స్కూల్స్ను బాగు చేసినందుకు రాష్ట్రం పాడైపోయింది.